ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మార్గశిర మాస అమావాస్య. ఆ అమావాస్య రోజున మరి తప్పనిసరిగా ఈ ఒక కథ గనక చదవటం కానీ వినటం కానీ చేస్తే యథార్థంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. చాలా చాలా మంచిది, శుభప్రదం కూడా, మెయిన్ శుభప్రదం. ఈ కథ అనేటువంటిది గజేంద్ర మోక్షము అని చెప్పేసి ఉంటుంది నాన్న. గజేంద్ర మోక్ష కథను వినటం కానీ చదవటం కానీ చేయటం చాలా చాలా మంచిది. అది ఒకటి పద్ధతి. రెండవది, సరే అదే రోజున తెల్లవారుజామున లేవటము, స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఒక పీట మీద పసుపు రంగు వస్త్రము అనేటువంటిది పరిచి దాని మీద విష్ణుమూర్తిది చక్కగా అది ఏదైనా మీకు ప్రతిమ కావచ్చు, పటం కావచ్చు, అది పెట్టుకొని ఒక పూలదండ అనేటువంటిది వేసి దీపారాధన అనేది వెలిగించి విష్ణు సహస్రనామావళి చదవటము, అలాగే విష్ణు అష్టోత్తర శతనామావళిని పువ్వులతోటి అర్చన చేస్తూ చదవటము, అదే రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని కూడా చదవటము. ఈ అమావాస్య అనేటువంటిది శుక్రవారం నాడు వచ్చింది. సహజంగా విష్ణుమూర్తిని మనం ఆరాధించాము అని అంటే తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారిని కూడా చేస్తుంటాం. కానీ ఆ రోజు అమావాస్య ప్లస్ శుక్రవారం కలిసి వచ్చింది. సో ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని కూడా చక్కగా మనం ఫస్ట్ విష్ణుమూర్తిని ప్రార్థించి లక్ష్మీ అమ్మవారికి కూడా మన పూజ అర్చనలు అనేది కంప్లీట్ చేసి చక్కగా మహానైవేద్యం కావచ్చు, లేదా ఒక తీపి పదార్థం కావచ్చు, పులిహోర కావచ్చు, చక్కెర పొంగలి కానీ కట్టె పొంగలి కానీ ఏదైనా ఒక స్వీటు ఒక హాటు చేసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టిన ఆ తర్వాత మన ఇంట్లో వండినటువంటి పదార్థము అది కూడా ఉంచి నైవేద్యం పెట్టి హారతిచ్చి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ స్వీకరించటం, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాద వితరణ అనేది చేయటము ఈ రోజున ఈ విధంగా ఆచరించటం అనేది విశేషం. జనరల్గా అమావాస్య నాడు ఎన్నో మనం తెలియజేస్తూ ఉంటాము, రకరకాలు చేస్తూ ఉంటారు రెమెడీస్. కానీ ఈ అమావాస్య మాత్రం ప్రత్యేక మార్గశిర అమావాస్య అనేటువంటిది మాత్రం విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవారిని ఇద్దరినీ కూడా ఆరాధించటము అనేటువంటిది విశేషం. ఆ విధంగా చేశారంటే ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా కలిసి వస్తుంది. వివాహం లేట్ అవుతున్న వారికి స్వగృహం అనేటువంటిది ఏర్పాటు చేసుకోగలుగుతారు. మానసికంగా కలిసి వస్తుంది. అన్నిటికీ సొల్యూషన్ డబ్బు ఒక్కటనే కాదు, దానితో పాటుగా వీళ్ళకి మానసికంగా కూడా కలిసి రావాలి, ఆరోగ్యపరంగా కలిసి రావాలి. సో మనశ్శాంతి అనేది కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా సమస్త కోరికలన్నీ కూడా మరి తప్పనిసరిగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం వలన సంప్రాప్తిస్తాయి నాన్న. సో ఈ రోజున ఈ విధంగా ఆచరించడం, ఇదే రోజున సాయంత్రం పూట కూడా చక్కగా దీపారాధన చేయటం, విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవారిని ఇద్దరినీ కూడా పూజించటము, విష్ణు సహస్రనామావళి, అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఇవన్నీ కూడా అంటే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలన్నీ కూడా పఠించటం అనేది చాలా మంచిది. శ్రీ సూక్తం ప్రధానంగా శ్రీ సూక్తం పఠించటము అనేటువంటిది కూడా విశేషం. ఈ విధంగా ఈ రోజున మార్గశిర అమావాస్య శుక్రవారం సందర్భంగా ఈ విధంగా మాక్సిమం వీలైనంత వరకు ప్రయత్నం చేయండి నాన్న, సమస్త కోరికలు నెరవేరుతాయి.